హలో ఎవ్రీవన్, నేను me_Eswarii. ఇవాల్టి స్పెషల్ dosakaya roti pachadi. దోసకాయ పచ్చడిని తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. dosakaya roti pachadi చేసుకోవడానికి కావాల్సినవి పావు కేజీ దోసకాయ, 2 వంకాయలు, బాగా కారంగా ఉన్న 100 గ్రాముల పచ్చిమిర్చి, 3 టమాటోలు, ఉసిరికాయంత చింతపండు. ఇవన్నీ చూపించిన విధంగా ముక్కలుగా కట్ చేసుకొని పక్కనుంచుకోవాలి. కళాయిలోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక అందులో పావు స్పూన్ మెంతులు వేసి వేయించుకోవాలి. మెంతులు వేగాక అందులో పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని పచ్చిమిర్చి ముక్కల్ని బాగా వేగనివ్వాలి. పచ్చిమిర్చి వేగుతున్నప్పుడు అందులో 2 రెమ్మల కరివేపాకు వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి ముక్కలు వేగిన తరువాత వంకాయ ముక్కలు కూడా వేసి కలుపుకొని వంకాయ ముక్కల్ని 2-3 నిమిషాలు మగ్గించుకోవాలి. వంకాయ ముక్కలు మగ్గిన వెంటనే కళాయిలోకి టమాటో ముక్కలు కూడా వేసి కలుపుకొని అందులోకి 10 వెల్లుల్లి రెబ్బలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ గల్లుప్పు, చింతపండు, పావు స్పూన్ పసుపు వేసి కలుపుకుని కళాయి పైన మూత పెట్టి టమాటో ముక్కల్ని మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమాటో ముక్కలు మెత్తగా మగ్గాక కళాయిలో మగ్గించుకున్నవన్నీ పచ్చడి చేసుకోవడానికి రోట్లో వేసుకొని అందులోకి రుచికి సరిపడా గల్లుప్పు వేసి పచ్చడి నూరుకోవాలి. టమాటో ముక్కలు మగ్గించుకునేటప్పుడు అందులో ఉప్పు వేసాం కాబట్టి పచ్చడి నూరుకునేటప్పుడు ఉప్పు చూసుకొని వేసుకోండి. పచ్చడిని మరీ మెత్తగా కాకుండా చూపిస్తున్న విధంగా కొద్దిగా కచ్చపచ్చగా నూరుకొని అందులో దోసకాయ ముక్కలు వేసి దోసకాయ ముక్కలు పచ్చడిలో కలిసే విధంగా కచ్చపచ్చగా దంచుకోవాలి. దోసకాయ ముక్కల్ని పచ్చడిలో కలిసే విధంగా కచ్చపచ్చగా దంచుకున్న తరువాత రోట్లో నూరుకున్న పచ్చడిని గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. రోట్లో నూరుకున్న పచ్చడిలోకి పోపు వేసుకోవడానికి పోపు గరిటెలో 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక అందులో 2 స్పూన్ల పోపు దినుసులు వేసి వేయించుకోవాలి. పోపు దినుసులు వేగాక అందులోకి కచ్చాపచ్చాగా దంచుకున్న 2 వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిర్చి, 2 రెమ్మల కరివేపాకు, పావు స్పూన్ పసుపు వేసి కలుపుకొని ఇలా వేయించుకున్న పోపుని గిన్నెలోకి తీసుకున్న పచ్చడిలో వేసి కలుపుకుంటే ఎంతో రుచికరంగా ఉండే dosakaya roti pachadi రెడీ అయిపోతుంది. ఈ విధంగా దోసకాయ రోటి పచ్చడిని తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంతో టేస్టీగా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. dosakaya roti pachadi చేసుకొని ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.